తు సేవలా మడుపుసేవలా మనసు విరుకు మాటలా పారల్ పంజరా ప్రేమ తు చిక మడుకువలా అంతలో మనసు విరుకు మాటలా बुले धूम में दो చిలే కమడు తు సేవలా హంతలో మానా సు జిరు రామపదమిడు రాతి నైనా కాకదా రాతలిని మారునా రాతి గుండె మారదా ప్రేమతో చిల్లక మదుపు సేవలా అంతలో మనసు విరుపు మాటలా సీత మన ఇద్దరం ఇలా ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రవంలాగా మూతులు ముడుచు కూర్చుంటే ఏం లాభం లేదు ఊరి నుంచి మా బామ్మ ఉత్తర రాసింది చదువుతాను విను ప్రియమైన మనవడు క్రిష్టయ్యకి నేనే ఉభయ కుశలోపరి మీ తాతయొచ్చి అన్ని వివరాలు చెప్పారు బంగారు బొమ్మ లాంటి మున్మనవడు పుట్టాడి విన్నప్పటి నుంచి నా కాళ్లు చేతులు ఆడడం లేదు ఏమిటలా గుడ్లం చూస్తున్నావు మనకి తెలియకుండా మనకు పిల్లాడే ఎప్పుడు పుట్టసాడేనా ఆ ఇన్స్పెక్టర్ గారి అబ్బాయిని వెతుకున్నావు కదా అది చూసి వాడు మన పిల్లాడే అనుకుని మా తుపాకి తాత వెళ్లి మా బామ్మతో ఏదేదో వాగేసి ఉంటాడు అది హడావిడి ఈ సంతోషకరమైన వార్త వినగానే భేద సాధనకి బట్టలు పెట్టాను అన్నదానం చేయించాను గుళ్ళో అభిషేకం చేయించాను మీరు పిల్లాడిని జాగ్రత్తగా చూసుకోండి ఆ పశువేదనం చూడడానికి నేను రేపు మంగళవారం వస్తున్నాను ఇట్లు బామ్మ సరిపోయినా దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది వాడిని చూసుకోవడానికి మంగళవారం నాడు బామ్మ ఇక్కడికి వస్తోంది ఆవిడ వచ్చేసరికి ఆ పిల్లాడి మనవాడు కాదని ఆవిడకి తెలిస్తే మన మీద విరుచు పడుతుంది కాబట్టి ఆవిడ వచ్చి వరకైనా ఆ పిల్లాడి మనవాడేనని ఒప్పించడానికి చిన్న వెళ్లి వెళ్ళి గారితో మాట్లాడుస్తాను ట్రాన్స్ఫర్ అయ్యో సామాన్లు ఈసారి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశా సార్ అది సెంట్రల్ దెబ్బలా నా మీదకి వచ్చి పడింది సెంట్రల్ మనిషి మనిషిలో కూడా గాంధీ దగ్గర తాగి అల్లరి చేస్తున్నాడు అని నా ఫోన్ వచ్చింది నేను వెళ్ళి వాడిని మూసేశా తీరా చేస్తే వాడు స్టేట్ ఎమ్మెల్యే నా స్టేట్ ఎమ్మెల్యేని మీరు మూసేశారు అని కేంద్ర హోంమంత్రి వాడు ఫోన్ ఒకటి కొట్టాడు వాడు అక్కడి నుంచి తన్ను తన్నాడు నేను ట్రాన్స్ఫర్ మీద ఇదిగో శ్రీకాకుళం పోయి పడుతున్నా ఏ ఊళ్ళోనో ఒక నెలకి మించి ఎక్కడ ఉంచలేదు మీరు ట్రాన్స్ఫర్ అయితే అయ్యారమ్మా కుర్రాన్ని నాకు ఇచ్చేలా వస్తా ఏమయ్యా అదేమన్నా ఆట బొమ్మనుకున్నవుటయ్యా మా కన్న కొడుకయ్యా ఇదిగో చూడు నీ సమస్య ఎలా తీర్చుకుంటావో నాకు తెలియదు కానీ నాకు చేతనైన సహాయం మాత్రం వాడు చేస్తా నీకు ఇంకో ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు నీ యజమానితో మాట్లాడాను ఏమిటి ఆలోచిస్తున్నావు కుర్రాడి కోసం నేను ఎక్కడ అల్లాడాలా అనస నీ కోసం ఎవరు వచ్చారు చూడు వస్తాం సార్ ఎవరు నమస్కారం అండి కూర్చోండి ఇక్కడ అనసూయ అంటే నేనేనండి ఈ ఊర్లో నా పేరు అనసూయ మా ఊరు చింతలపూడి అక్కడ నా పేరు చిలకమ్మ మరి బాంబే ఢిల్లీలో అది ఊరు ఊరికి ఒక పేరు మారుతుందండి మీకేం కావాలి నువ్వు నాకు పిల్లాండి వాళ్ళు అవును అబ్బా నాకు సిగ్గుగా ఉందండి అయ్యే నీ లుక్ సౌండే సరిగ్గా లేదు మా బామ ముందు నాకు అబ్బాయిగా నటించడానికి ఒక పిల్లాడు కావాలి అది సంగతి ఇంటికా స్టూడియోలో కాదా నేను ఇంటికైతే పిల్లల్ని అమ్మా తల్లి నన్ను తప్పుగా అర్థం చేసుకోకు కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించు డబ్బు ఎంతగా ఉంటాది ఇస్తాను అయితే సరే రోజుకి అంటే నైన్ టూ సిక్స్ కాలర్ షీట్కి ఐదు వందల రూపాయలు దాని తర్వాత ఎక్స్టెన్షన్ అయితే ఒక గంటకి వంద రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట అధికారులకు రేట్ చెప్పండి చెప్తా ఒకటి హోల్ మొత్తం మీద రేట్ చెప్పు ఓహో పిక్చర్ కంట్రాక్ట్ లాగానా అదేం కాంట్రాక్ట్ నాకు కావాల్సింది మగపిల్లాడు హా మగపిల్లడా ఏ లేడా ఉందే ఉన్నాడే ఈవిడు వాళ్ళకి చూస్తుంటే మొత్తం ఐదు ఆరు స్టాక్ ఉన్నట్టున్నారు మంచి సరుకులు చూసి పట్టమ్మా పోలికలు మాత్రం అలాగే అందంగా ఉండాలి ஆடபிளே பிள்ளைகோடு அரே அச்சன் அலகேனே அதுல குதிருந்தப்பா அவன் வீடு பிடிக்குமாரி காது காதுமாரி முஜ குமாரி வீடு தலைக்கொன்ன அடிவிக்கு அடிவி மனுஷ

ఏదో వీడు నా పోలికలతో ఉన్నాడు కదా సమ్మర్ పడిపోతే గొడవ ఏమిటి కావాలని నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను నువ్వు మాత్రం రాకు వీడిని తీసుకెళ్తాను మీరు కోటి రూపాయలు ఇచ్చినా సరే పిల్లండి ఒంటరిగా పంపను ఇచ్చే అయ్యో అది కాదు మా బామ్మ అడిగితే వీడు నా కొడుకు చెప్తాను నువ్వు ఎవరన్నా అడిగితే ఏం చెప్పను పిల్లని చూసుకుని ఆయా చెప్పండి ఆయా నువ్వు చూస్తే ఆయాలో ఉన్నావా వేరే టైప్ కదా ఉన్నావు అయినా ఈ ఐడియా ఏదో బానే ఉంది దీనికి మాత్రం వేరే రేట్ అడకు వెంటనే వీడు బయలుదేరు సరే నా టైం చూసేవారు ఎలా ఉందో రామ్మా సీత సీత నానా పడి ఈ పిల్లాన్ని తీసుకొచ్చాను బామ్మ దృష్టిలో వీడు మన కొడుకు ఈవిడ ఈ పిల్లాడి తల్లి బామ్మతో ఈ కుర్రాన్ని చూసుకున్న ఆయా అని చెప్పాలి చూడు సీత మన మధ్య లక్ష సమస్యలు ఉండొచ్చు కానీ ఈ విషయంలో బామ్మకి ఎలాంటి అనుమానం రాకుండా చూసుకోవాలి నిజం తెలిసి బామ్మకి ఏదైనా జరగకోవడం జరిగిందంటే అది నేను భరించలేను దయచేసి అర్థం చేసుకుని నడుచుకో కనీసం కొంచెం హార్లిక్స్ అయిన ఒక్కడిదా చూసావా నీ బుద్ధి పనిచుకున్నావు కాదు అలా లేఖ మాటలు మాట్లాడుకో అన్ని ఇస్తారురా ఎక్కడికి చెప్తారా మా బామ్మ వచ్చిన తర్వాత నువ్వు మూక తలపడి ఉండాలి నోరు ఎత్తడానికి వీళ్ళు ఇదే నీ రూము ఈ రుమా చెల్లి ఎక్కడ మంచిమని వాడు ఎక్కడ వస్తాడు బామ్మ ముందు కూర్చురా చూపిత్తరా తీసుకురా బామ్మ వచ్చేసింది బంగారు కొండ నా బంగారు కొండ చూసారా మరి మనం ఎంత బాగున్నాడు ఒరే వీడి ముక్కు కాస్త నీలాగుందిరా వారం క్రితం చూసినప్పుడు వీడి ముక్కు ఇంకోలా ఉందే అదే నీ చూపులో పాయి ఉంటుంది బాగా చెప్పింది వారానికి ముక్కు మారదా ఈ లెక్కన పది వారాలకి వీడి ముక్కు వినాయకుడి తొండం అంత అవుతుందంటావా ఇదిగో ఇట్లాంటి కొక్కి రాయకూతలు పూయొద్దనే వచ్చిందని చెప్పిందా అమ్మా సీత మనసులో ఏం పెట్టుకోబాక నువ్వంటే నాకు కోపం లేదమ్మా నా మనసు తీరా నాకు మునిమనోడికి మా వంశాన్ని నాకు నాకంతే చాలు రైట్ పేరేం రాజు మంత్రి సేవకుడు సూరయ్య నా పేరు పెట్టుకో స్టైల్ గా ఉంటుంది సవట నీ వయసు వచ్చినా బజార్లో లో పసిపిల్లలతో జరి గోళీలు ఆడుతుంటాడు వద్దులే ప్రనా వాళ్ళ నాయన పేరన్నా పెట్టుకో కాస్త మర్యాదగా ఉంటుంది మా నాన్న పేరు మర్యాదగాను నా పేరు అసహ్యంగా ఉంటుందా ఒక్క చోట కూడా నాకు మంచి పేరు రానివ్వాలంటే దొంగ గారిదాడి కూడా అనేసావా ఇవన్నీ అనుకో లక్ష్యానుకో నాన్న మీ బామ్మ రాజవేషం వచ్చిందిరా మీ తాత సూరయ్య కూడా వచ్చాడు రా ఎందుకు అడుగు తింటానికి ఒక చొక్కా చక్కద్దమంటే తెచ్చావా నాన్న ఇక మీద నువ్వు ముఖ మలసో కాలే వేసుకోవాలా వెండి లోటాలోనే పాలు తాగాలా నువ్వు నా మునిమనాడు ఇదిగో మునిమనవాడు మెళ్ళ గొలుసు వేయాలని మురిసిపోయా ఇదొక్క మంచి పని చేసావు బామ్మ ఇప్పుడు ఎందుకు అవన్నీ నువ్వు నా ఈ వయసులోనే రా గొలుసు వేసుకోవాల్సింది మురుగులు పెట్టుకోవాల్సింది చెవులకు పొగులు పెట్టుకోవాల్సింది ఏవయ్య మనం వచ్చేటప్పుడు ట్రంక్ పెట్టి ఒక నగలు పెట్టి పెట్టామే అది తీసి పెట్టు మనోడు పెళ్ళానికి ఇవ్వాలి ఇప్పుడు నగలు నాకెందుకండి ఇదిగో బామ్మకు ముద్దు వచ్చినప్పుడే దాన ధర్మాలు చేస్తుంది చేసినప్పుడే గప్చుప్గా తీసుకోవాలి తీసుకోవాలి అరే ఎనిమిది ఏళ్లకు ఒకసారి దానం చేస్తున్నా మీ బామ్మ ఆయన పెద్ద దాన స్నానం చేయించాలి పిల్లల్ని లేవండి చేది ఏమండో ఎవరి నువ్వు అడ్డమైన వాళ్ళ దరిద్రపు చేతులు బిడ్డ మీద వేయడానికి వీలేదే ఏంటి నావి దరిద్రపు చేతులా నేను అడ్డమైన దాన్ని అసలు నేను ఎవరో తెలుసు నీకు నీ వాళ్ళకం చూస్తే నెల్లూరు లాగా నెరజాలాగున్నావు ఎవరా ఇది ఆవిడ ఈ పిల్లాడికి తల్లి ఆ లాంటిది తల్లి లాంటిది లాంటిదా తనే పురుడు పోస్తుంది ఇప్పుడు ఆయగా ఉంటుంది బామ్మ ఆయా నోట్లో వేగలు దొరుకుతాయి ఆయా ఇంత బ్యూటిఫుల్ గా ఉందా పట్నంలో ఆయాలు అందరూ అందంగా ఉంటారా ఈవిడ స్పెషల్ ఆయా ఇస్తాయా తాత కుర్చీలో పోలే ఎదుగు చూడు ఆయా ఏంది ఆటోమేటిక్ ఇస్తావు పెట్టి నడికి తీసుకుంటేటప్పుడు భద్రంగా జాగ్రత్తగా అడిగి మర్యాదగా తీసుకోవాలా ఏంటి ఏంటి ఏంటో అంటున్నారు నేను ఏంటేంటో అంటలేదు ఏంటో నీ చూపే సరిగా లేదు కూడా ఒంటి నిండా నూనె పట్టించుకుని సోప్ వేసుకుని వీపు తోవించుకుని నా చేత నాలుగు వార్తలు పెట్టించుకుని ఎవరు లాగేది నేను బాత్రూం ఇటు కాదు అటు ఓహో ఇప్పుడు మార్చేశారా ఆయలకర మైల్ దూరంలో ఉండాలని